వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో అరవై ఐదు వేల ఎనిమిది వందల సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. సీమ రైతులకు హెచ్చరిక, సీమ ప్రజలకు హై అలర్ట్. సీమతో పాటుగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా భారీ హెచ్చరిక. దక్షిణ బంగాళాఖాతంలో ఇరవై రెండో తారీఖున ఒక ఆవర్తనం ఏర్పడేది ఇరవై మూడో తారీఖు అల్పపీడనంగా, ఇరవై నాలుగో తారీఖు తీవ్ర అల్పపీడనంగా, ఇరవై ఐదో తారీఖు వాయుగుండంగా, ఇరవై ఆరో తారీఖు తుఫానుగా మారే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో రాయలసీమతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాలో అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. గత ఐదు రోజులుగా మనం చెప్తున్న విధంగానే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో రేపు ఒక ఉపరితల ఆవర్తనం అయితే ముఖ్యంగా ఏర్పడే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఇరవై ఆరు తర్వాత వాతావరణం మారి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా వరి రైతులు రాయలసీమలో కానీ అలాగే ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉన్న వరి వరి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇరవై ఐదు లోపులోనే కోతలన్నీ పూర్తి చేసుకోవడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ముఖ్యంగా ఇరవై ఐదు తర్వాత భారీ ఈదురుగాలు, అలాగే మరొక పక్కన పూర్తిగా కూడా వర్షాలు, ఇంకొక పక్కన ఉరుములతో చాలా చోట్ల పంట నష్టం జరిగే అవకాశం ఉంది. చాలా చోట్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ కూడా మేల్కొనండి, అలాగే ప్రజలందరూ కూడా జాగ్రత్త వహించండి. పూర్తిగా కూడా కోతలన్నీ కూడా ఇరవై ఐదు లోపులోనే పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ముఖ్యంగా వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటో అలాగే ఇతర పంటలు సాగు చేసిన రైతులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అలాగే పొలం పనులు ఏమైనా ఉంటే ఇరవై ఐదు లోపులోనే పూర్తి చేసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే జిల్లాల వారీగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు, చిత్తూరు జిల్లా, కడప జిల్లా అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే సత్యసాయి జిల్లాలో భారీ వర్షాలు, అనంతపురం జిల్లా అలాగే ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఇరవై ఆరు తర్వాత నుంచి తుఫాన్ ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా మనము ఈ జిల్లాలో ఏదైతే తిరుపతి కానీ నెల్లూరు కానీ ఈ జిల్లాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా కడప ఈ ప్రాంతాల్లో కానీ అన్నమయ్య జిల్లా కానీ చిత్తూరు కానీ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు, సత్యసాయిలో భారీ వర్షాలు, అనంతపురం జిల్లా అలాగే ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి ప్రాంతాల వారీగా చూసుకుంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కందుకూరు కానీ, కొవ్వూరు కానీ, కావలి కానీ, అలాగే నెల్లూరు సిటీ కానీ, నెల్లూరు రూరల్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే సూళ్లూరుపేట కానీ, గూడూరు కానీ, నాయుడుపేట కానీ, వెంకటగిరి కానీ, రాపూరు కానీ, వింజమూరు పరిసర ప్రాంతాలు కానీ, శ్రీకాళహస్తి కానీ, తిరుపతి పరిసర ప్రాంతాలు, నగరి అలాగే చంద్రగిరి, పుత్తూరు పరిసర ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు పడటానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చిత్తూరు కానీ, కుప్పం కానీ, అలాగే మదనపల్లి, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, అలాగే పూతలపట్టు, పుంగునూరు పరిసర ప్రాంతాలు, పలమనేరు, అలాగే చంద్రగిరి పరిసర ప్రాంతాలు, వీటితో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కలకాడ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలను పట్టడానికి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇరవై ఆరో తారీఖు నుంచి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా, రైతులు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు బద్వేలు కానీ, కడప కానీ, పులివెందులు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు రాయచోటి కానీ, కమలాపురం కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే జమ్మలమడుగు ఈ ఏరియాలో ఉందో ఈ ఏరియాలో మోస్తరు నుండి భారీ వర్షాల్ని చూడటానికైతే ఇరవై ఆరు తర్వాత అయితే ఉంది తుఫాన్ ప్రభావంతో. ఇక నెక్స్ట్ మనం వచ్చేసరికి సత్యసాయి కానీ, అనంతపురం జిల్లాలు, హిందూపురం కానీ, కళ్యాణదుర్గం కానీ, రాయదుర్గం కానీ, పుట్టపర్తి కానీ, ధర్మవరం కానీ, రాప్తాడు కానీ, అలాగే తాడిపత్రి ఏరియా కానీ, వీటితో పాటుగా ముఖ్యంగా గుంతకల్ ఏరియా కానీ, వీ ఆ మడకశిర, ఈ సింగనమల ఈ ఏరియా మొత్తం కూడా మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు, అంటే మోస్తరు నుండి భారీ వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ఇక కర్నూలు, నంద్యాల, అలాగే ముఖ్యంగా నందికొట్కూరు కానీ, ఆత్మకూరు, నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఆళ్ళగడ్డ పరిసర ప్రాంతాలు, నంద్యాలకి దగ్గరగా ఉన్న చెంగలమర్రి ఏరియా కానీ, దువ్వూరు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి డోన్ ఏరియా, బనగానపల్లి, కోడుమూరు పరిసర ప్రాంతాలు, ఆదోని, ఆలూరు, ఎం ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, అలాగే ఈ ఏరియాలో తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల ముఖ్యంగా తీరాన్ని తాకిన తర్వాత, అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై ఏడు తర్వాత నుంచి, అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తర్వాత తీరాన్ని తాకిన తర్వాత మనం కర్నూలు, నంద్యాల జిల్లాలో ఎఫెక్ట్ కొంచెం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, మైదుకూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కడప ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాల్ని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ రైతులందరూ కూడా, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ వర్షాలు అయితే తుఫాన్ ప్రభావంతో ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు, కొంచెం దూరంగా ఉన్న చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే ఇంకొంచెం దూరంగా ఉన్న చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. కాబట్టి సీమ రైతులందరూ, సీమ ప్రజలందరూ, అలాగే నెల్లూరు జిల్లా రైతులు, నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర కానీ మధ్య ఆంధ్ర ప్రాంతాల్లో ఇప్పటికే సముద్ర భాగానికి దగ్గరగా ఉన్న చోట్ల వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా దక్షిణ తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక రైతులందరూ కూడా ఎలాంటి భయాందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఇరవై ఐదు వరకు కూడా ఎక్కడా కూడా భారీ వర్షాలు కానీ తీవ్రమైన వర్షాలు కానీ, అలాగే ముఖ్యంగా రైతులకి నష్టం కలిగించే వర్షాలు కానీ పడే అవకాశాలు కానీ సూచనలు కానీ లేవు. కాబట్టి ముఖ్యంగా ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఇంకా ఐదు రోజుల సమయం ఉంది. కాబట్టి వీలైనంత వరకు కూడా రైతులందరూ కూడా పూర్తిగా వరి కోతల్ని పూర్తి చేసుకోండి. అలాగే మీకు ఏదైనా టమాటో కోతలు కానీ, అలాగే పత్తి కోతలు కానీ, ఇలాగ మిర్చి లాంటివి కొయ్యటం కానీ, ఇలాంటివి ఏ పనులున్నా కానీ పూర్తిగా కోతలన్నీ కూడా ఇరవై ఐదు లోపల పూర్తి చేసుకోవడానికైతే ముఖ్యంగా అయితే రాయలసీమ అలాగే నెల్లూరు జిల్లా రైతులు ప్రజలు అయితే చూసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా దక్షిణ తెలంగాణలో వర్షాలు ఉంటాయి. దాని గురించి నేను సపరేట్ వీడియోలో తెలంగాణ గురించి, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర గురించి సపరేట్ వీడియోస్లో మీకు రానున్న రోజుల్లో అప్డేట్ అయితే ఇస్తాను. ముఖ్యంగా మాత్రం మనం చూసుకుంటే రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో అత్యధికమైన వర్షాలను చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే చలి తీవ్రత కూడా ఇరవై ఐదు వరకు కూడా ఉదయం సమయంలో భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. దాదాపు ఈ పద్దెనిమిది కంటే పద్దెనిమిది డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు, అత్యల్పమైన ఉష్ణోగ్రతలు అయితే ముఖ్యంగా రాయలసీమతో పాటుగా నెల్లూరు జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి నెల్లూరు జిల్లాతో పాటుగా రాయలసీమ ప్రజలు అలాగే ఏపీ ప్రజలు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. పద్దెనిమిది డిగ్రీల కంటే తక్కువ నమోదవుతాయి. అలాగే ముఖ్యంగా అరకు, పాడేరు, లంబసింగ్, మారేడుమల్లి ఈ ప్రాంతాల్లో దాదాపు ఐదు డిగ్రీల నుంచి పన్నెండు డిగ్రీల మధ్యలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు, తీవ్రమైన చలిగాలు ఉదయం సమయంలో ఉంటాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, అలాగే ముఖ్యంగా ఖమ్మం కానీ, ఈ హైదరాబాద్ నగరం కానీ ఈ ప్రాంతాల్లో దాదాపు పన్నెండు డిగ్రీల కంటే తక్కువగా ఉష్ణోగ్రతలు అయితే రానున్న ఐదు రోజుల్లో చాలా చోట్ల నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉదయం సమయంలో మంచు అలాగే చలి తీవ్రత ఏపీ తెలంగాణలో ఎక్కువగా ఉంటుంది. అలాగే రాయలసీమలో కూడా తీవ్రమైన చలిగాలు, అలాగే మధ్యాహ్నం సమయంలో కూడా అక్కడక్కడ ఆకాశం మేఘావృతం అవుతుంది. కానీ ఇరవై ఐదు వరకు కూడా తక్కువ వర్షాలు ఉంటాయి. కాబట్టి రైతులు దీన్ని దృష్టిలోకి పెట్టుకుని పూర్తిగా కూడా కోతలు ముగించుకుని ఈ సంవత్సరం కష్టాల నుంచి, నష్టాల నుంచి పూర్తిగా కూడా మీరైతే బయటపడటానికి అయితే ప్రయత్నం చేయండి. రానున్న రోజుల్లో కూడా ఇంకా క్లారిటీగా క్లియర్గా అప్డేట్ ఇస్తాను. అలాగే రానున్న రోజుల్లో పూర్తిగా కూడా లైవ్ ద్వారా అందరికీ అందుబాటులోకి వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ఎక్కువగా కామెంట్ ఆప్షన్ అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే చాలామంది అయితే పూర్తిగా కూడా కామెంట్లు పెడుతున్నారు. ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. తప్పకుండా రానున్న రోజుల్లో లైవ్లోకి వచ్చి ప్రతి ఒక్క రైతు యొక్క పూర్తిగా కూడా ప్రశ్నకైతే సమాధానం ఇచ్చే ప్రయత్నం అయితే, వాళ్ళ ప్రశ్నలన్నింటికి కూడా పూర్తిగా కూడా జవాబులు చూపే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి పూర్తిగా కూడా రైతులందరూ కూడా వీలైనంత వరకు కోతల్ని పూగించుకోండి. ఇది ఓవరాల్గా రాయలసీమ అలాగే నెల్లూరు జిల్లా అప్డేట్. మిగిలిన జిల్లాల అప్డేట్ రానున్న రోజుల్లో మెల్లిమెల్లిగా వీడియోల ద్వారా మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.